మొగసే సంపన్నములకు తపస్సులు ఎందో నిన్ను నిన్ను పేరులంపునా సోరనో ఎందోడు ఏమेंदరు సత్యవ్రత ప్రసంగమా మార్తనున్న వారు సత్యముని ఒక్కడికే తెలిసినట్టు నీ ఒక్కడే మొగునై ప్రตนపడినాకు హరిశ్చంద్రుని సత్య సన్నతి కోచి రాజులు ఎండ చేరి ఎత్తుకమరాడుచు పొట్ట పోషించుకుని అందులో కా ఈ అభిమానము నీ అభిమానపు నాటన మా ఎదుట పలుకునకు నీకు రవ్వంతరుడు సిగ్గు లేదా నీకేల సిగ్గు నిరంతరము బ్రహ్మ ఆపాదించిన లోకంబన బహుసరుడు అని పేరు వెలుగొందుచు పౌరవృత్తి అవలంబించి వారి జాతర నక్కలు పెట్టి పొట్ట కూటుగా పెట్టి చాకలు చేయించు గోరి కాలంలో వారి సామాన్య మానవుని సత్యవ్రత ప్రసంగములకు ఉత్తరముగా వశివునా హరిశ్చంద్రుని సత్య సందే పరీక్షిత్తురన్న మాత్రముగా మా యతుడి నిలచి

i'm